నమస్తే అండి. నా పేరు సురేష్ బాబు. మా మిస్సెస్ పేరు మహేశ్వరి. మేము ఏలూరు నుంచి వచ్చామండి. గత 2, 2.5 సంవత్సరాల నుంచి మా మిస్సెస్కి పొత్తు కడుపులో నొప్పి ఉంటుండేది. అయితే చాలా హాస్పిటల్స్ తిరిగాము. వాళ్ళు స్కాన్ చేశారు. తర్వాత అల్ట్రాసౌండ్, ఎంఆర్ఐ ఏం తీసినప్పటికీ సరైన కాజు అనేది బయటపడలేదు. ప్లస్ ట్రీట్మెంట్ అన్నీ వాళ్ళకి నచ్చిన ట్రీట్మెంట్ అన్నీ చేస్తున్నారు కానీ ఎటువంటి రిజల్ట్ ఉండేది కాదు. కాకపోతే ఒక సంవత్సరం తర్వాత Pelvic Congestion Syndrome అని టెస్ట్లో వచ్చిందండి. వచ్చిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ దీనికి ఏం పరిష్కారం వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అయితే నేను ఇట్లాగే యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేస్తుంటే మన విజయవాడలో ఇట్లా అను న్యూరో కేర్లో మన భవానీ శంకర్ గారని డాక్టర్ గారు ఉన్నారు. ఆయన ఇట్లాంటి కేసులు డీల్ చేసినట్టుగా నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. ఆ యూట్యూబ్లో చూసి అప్పుడు మళ్ళీ ఆ డాక్టర్ గారి వీడియోస్ కొంచెం చూశాను అనమాట. చూస్తే అప్పుడు ఓహో, ఇట్లా ఉంటుంది, దీనికి ట్రీట్మెంట్ ఉంది అని నాకు ఐడియా వచ్చి అప్పుడు ఆ రిపోర్ట్లన్నీ తీసుకుని వచ్చి సార్ని కలిశాను. రాగానే సార్ మా ప్రాబ్లం అంతా ఓపికగా విన్నారు. చక్కగా స్పీడ్గా రెస్పాండ్ కూడా అయ్యారు. చక్కగా దీని ట్రీట్మెంట్ ఉందని చక్కగా ఆయన కేసు టేకప్ చేసి 1 ఆర్ 2 డేస్లోనే మాకు మంచి చక్కటి మంచి ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇప్పటికి 1 మంత్ పూర్తయింది. ఇప్పటికి మ్యాక్సిమం దగ్గర దగ్గర 70%, 78% రిలీఫ్ 1 మంత్లో మాకు ఈ 2 ఇయర్స్లో కనబడని, అంటే ఏ ట్రీట్మెంట్లో కనబడని రిలీఫ్ ఈ సార్ చేసిన ఈ ట్రీట్మెంట్లో, ఎంబోలైజేషన్ అనే ట్రీట్మెంట్లో మాకు రిలీఫ్ కనబడిందండి. సో డాక్టర్ గారి యొక్క ఆ విధానం కానీ, రిసీవింగ్ కానీ, ఆయన సర్జరీలో మనకు వివరించే విధానం కానీ, పేషెంట్ని ఆయన మోటివేట్ చేయటం కానీ అంతా చాలా బాగా చేశారు. ఆయన యొక్క విధానం కానీ, ఆయన ట్రీట్మెంట్ కానీ మాకు బాగా నచ్చింది. అను కేర్కి, తర్వాత మన భవానీ శంకర్ డాక్టర్ గారికి మా కృతజ్ఞతలండి.